మన మానవ జాతి ఈ సమస్త జీవజాతుల్లోకెల్లా విలువైందని అనుకుంటాం కదా. అయితే అటు విలువ అనేది కలెక్టర్లు, మినిస్టర్లు, డాక్టర్లు, యాక్టర్లు, ధనికులు, పాలకులు, ప్రభువులు ఈ విధంగా విలువను చూసుకుంటారు. ఇది ఒక మానవ జాతులు మాత్రమే నాగరిక వ్యవస్థలో తోటి మానవులపై చూసుకునే విధానం. ఇది పోటీగా, పందెంగా, హెచ్చడిగా, హేళనగా ఈ విధమైన అజ్ఞానంతో, ఆనంద ఆవేశాలతో ముడిపడి ఉంటుంది. నిజానికి ఇది మానవ జాతి విలువకు మూలం కానే కాదు. ఈ విశ్వంలో సర్వగోళాల కన్నా విచిత్రమైన ఈ భూగోళంపై సమస్త జీవజాతులకైనా విలువైన ఈ మానవ జాతి నాది కనుక ఇటు నేను ఎంతటి అదృష్టం వల్ల ఇటు జన్మగా పుట్టగలిగాను అనేది ముందు బాగా గ్రహించుకోగలిగిన వారికి ఇది మహా గొప్ప అదృష్టమే అనేది అర్థమగును. అయితే అయితే ఇటు జన్మగా ఈ భూలోకానికి రావడానికి మూల కారణం ఏమిటి? నిజానికి ఇంతటి పవిత్రమైన ఈ మానవ జాతులు పుట్టడానికి కారణం నా తల్లిదండ్రులే. ఇది గొప్ప అదృష్టము. నిజానికి గతంలో ఈ విశ్వంలో నేను ఎక్కడ ఉంటే వారు ఇక్కడ తీసుకొచ్చారు. నిజానికి ఇంతటి విలువైన ఈ జన్మకు కారణం తల్లిదండ్రులే కదా. వారే లేకపోతే ఈ జన్మ లేదు కదా. నిజానికి నేను గొప్ప అదృష్టవంతుణ్ణి, నా విలువ నాకు అపారము అపారము అని గ్రహించగలిగి ఇంతటి విలువైన ఈ జన్మకు మూలమైన వారు, ఇక వారి యొక్క విలువ ఇంతకన్నా ఎన్నెన్నో రెట్లు ఉంటాయి కదా. ఈ విశ్వాన్ని గ్రహించుటకు జ్ఞానము, చూచుటకు కళ్ళు, వినడానికి చెవులు వారిస్తేనే కదా. ఈ విధంగా ఆత్మపరిశీలన చేసుకుని నేను నువ్వు తెలుసుకొని ఈ విధంగా నీ విలువను నీవు తెలుసుకున్నప్పుడే, అమ్మో ఇంతటి విలువైన ఈ మానవ జన్మ, ఇంతటి పవిత్రమైన మానవ జన్మ వారు లేకపోతే లేదు కదా. నా విలువే ఇంతగా అర్థమైందంటే నా ఈ జన్మకు మూలమైన వారి విలువ ఇంకా ఎంతటి అపారమై ఉండును. ఈ విధంగా నీ యొక్క జన్మ విలువ తెలుసుకున్నప్పుడే జన్మ యొక్క పరమార్థం అర్థమగును. అలా కాక అజ్ఞాన ఆత్రంతో వారు నాకు భూసంపద ఇవ్వలేదంటూ భూములు, మేడలు, డబ్బులు, ఎండి బంగారాలు ఇలా అనుకుంటే నీ జన్మ విలువ నీవు తెలుసుకునే తెలుసుకోలేని వాడిగా మిగిలిపోతావు. ఎందుకంటే వాటికే విలువిస్తున్నావు కదా, ఇక నీకు విలువ లేనట్లే కదా. నిజానికి ఇటువంటి భూ సంపద అంతా కూడాను నువ్వు పుట్టక ముందు ఉంది, నువ్వు పైనంగా ఉంటుంది. మట్టి పెడ్డల మేడలు, భూ విస్తరణలో గల ఎకరాల గెట్లు, ఎండి బంగారు లోహాలు ఇవన్నీ కూడా భూమిలో భాగాలే కదా. నిజానికి వాటి విలువ వాటికి అనంతకాలం అంతే ఉంటుంది. నిజానికి నువ్వు విలువ లేనివాడిగా ఉన్నప్పుడే వాటి విలువను గ్రహిస్తావు. అలా కాక నీ విలువను నువ్వు తెలుసుకున్నప్పుడు జన్మకు పరమార్థం లభించుతుంది. అయితే మన విలువను మనం తెలుసుకోలేకపోవడానికి కారణం కొంతవరకు తల్లిదండ్రులే కావచ్చు, ఆ తల్లిదండ్రులకు వారి తల్లిదండ్రులే కావచ్చు. ఇది వ్యవస్థ వల్ల ధన సంపద కోసం అధోగతి వారసత్వంగా కదిలి వస్తుంది. నిజానికి వారు కూడా వారి విలువ తెలుసుకోవడానికి పోవడానికి కారణం ఈ నాగరిక వ్యవస్థ అనేది మానవుడికి సంపద అనే ఎరిని సమకూర్చడం వలన. ఈ పొరపాటు వలన ఇలా మనము పవిత్ర ఈ మానవ జన్మ విలువ అనేది తెలుసుకోలేకపోతున్నాం. ఇలా భూసంపద వేట మార్గంలో కాకుండా సమస్త జీవజాతుల్లో మానవ జాతి యొక్క ప్రత్యేకత, అలాగే సమస్త జీవజాతులు కూడా మనలాగే భూసంపదపై వ్యామోహము, లేదు గనుక ఇక మనం కూడా భూ సంపదపై వ్యామోహం లేకుండా చూసుకోగలిగినప్పుడే మన మానవ జన్మ యొక్క విలువ అనేది గొప్ప విలువైందని, గొప్ప అదృష్టమని, అలాగే ఇటువంటి దానిని ఇచ్చిన వారి యొక్క విలువ కూడాను గ్రహించుకోగలము. ఒకవేళ నీ విలువనే నీవు తెలుసుకోకుండా సొమ్మే విలువైంది అనుకున్నప్పుడు ఇక ఆ సొమ్మును నీవే సంపాదించుకో. అది నా తల్లిదండ్రులు సంపాదించలేదు అని, సంపాదించి ఇవ్వలేదని అనుకోవడంలో జన్మ అజ్ఞానంలో వీదుతున్నట్లే. ఇక అజ్ఞానం వల్ల సంపదకి జన్మకి అనే నిజం అనేది తెలుసుకోలేము. ఈ భూ సంపద అంతా కూడా అనంతకాలం ఒక విలువ. ఇందులో నీ యొక్క విలువ అనేది నీవు తెలుసుకోగలిగినప్పుడే పరమార్థం పొందగలవు. ఇటు పరమార్థ మార్గంలో నీ విలువ అపారమైందని గ్రహించగలిగినప్పుడు ఇక నీ జన్మకు మూలమైన నీ తల్లిదండ్రుల యొక్క విలువ అంతకన్నా కోటి రెట్లు ఎక్కువని అర్థమవుతుంది. దీనిని బట్టి మన విలువ ఎంత గొప్పదో తెలుసుకున్నప్పుడే మన జన్మకు మూలమైన తల్లిదండ్రుల విలువ తెలుస్తుంది. ఇంతటి విలువైన ఈ జన్మకు మూలం తల్లిదండ్రులే అని తెలుసుకున్నప్పుడు ఇక వారి యొక్క విలువ అపారమైందని అర్థమవుతుంది. ఏ మానవ జన్మైనా ఇంతే. ఇదే జన్మ యొక్క పరమార్థ రహస్యం. ఇక ఉంటాను.